Hi friends, Sunitha kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే పల్లెటూరులో చేసే టమాటా పచ్చడి సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. ఫ్రెండ్స్, దీనికి కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, ఆయిల్, ఉప్పు అండి. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, కొత్తిమీర, కరివేపాకు ఒకదాని తర్వాత ఒకటి వేసి మంచిగా వేగనివ్వాలండి. ఈ పచ్చడి దోశల్లోకి, ఇడ్లీల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బజ్జీల్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఈలోగా టమాటాలు కూడా మనం కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి.
జార్లో తీసుకుందాం.
ఇప్పుడు ఈ మిశ్రమం అంతా మిక్సీ జార్లో వేసుకొని తగినంత ఉప్పు, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. టమాటా పేస్ట్ బాగా దగ్గరగా అయిన తర్వాత దాన్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడైతే ఇది గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ టమాటా పేస్ట్ని కూడా అందులో వేసి మరొకసారి మిక్సీ పట్టుకుంటే ఎంత టేస్టీగా రుచిగా ఉండే Tomato chutney అయితే రెడీ అయిపోతుందండి. ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకుని ఈ వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching.
ఈ వీడియో.